Welcome to N R properties. Present మనకు నూట యాభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక కొత్త ఇల్లు మీ ముందుకు తీసుకొచ్చానండి. సో మనం చూసుకోవచ్చు, బస్ వెళ్ళే మెయిన్ రోడ్ నుంచి మనకు ఎగ్జాక్ట్గా ఫోర్త్ బిట్ ఉంటుంది. సో మనకు నూట యాభై గజాల్లో జీ ప్లస్ వన్ పర్మిషన్ తోటి మనకు గ్రౌండ్ ఫ్లోర్లో కన్స్ట్రక్షన్ చేశారండి. సో ఇప్పుడు మనం చూస్తున్నది కార్ పార్కింగ్ అండి. స్పేసెస్గా కార్ పార్కింగ్ ఇచ్చారు. మనకు కార్ పార్కింగ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. సో మనకు వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారండి. సో ఇక్కడ మనకు స్టెప్స్ కింద వచ్చేసి వాష్ ఏరియా ఇచ్చారు. సో ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి ఇది. సో మనం చూసుకోవచ్చు, హాల్లో కూడా మనకు fall ceiling, fall ceiling lights ఇచ్చారు. మనకు హాల్లో వెంటిలేషన్ కోసం లెఫ్ట్ సైడ్ నుంచి మనకు ఒక యూపీవీసీ విండో కూడా ప్రొవైడ్ చేశారండి. సో మనం చూసుకోవచ్చు, హాల్ కూడా చాలా స్పేసెస్గా చాలా నీట్గా ఉంటుంది. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది ఒక కొత్త ఇల్లు అండి ఇది. సో చాలామంది అడిగారు నూట యాభై గజాలు నూట అరవై గజాలు ఇల్లు కావాలని. సో వాళ్ళ కోసం ఈ ఇల్లు చాలా బాగుంటుందండి మెయిన్ రోడ్డుకు దగ్గరలో. సో ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి వాష్ బేసిన్ ఇస్తున్నారు. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మనం చూసుకోవచ్చు, మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు వెంటిలేషన్ కోసం లెఫ్ట్ సైడ్ నుంచి యూపీవీసీ విండో ఇచ్చారు. సో ఓనర్ చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారండి. మనకు గ్రానైట్ కానీ, కలర్స్ కానీ, డోర్స్ కానీ. సో ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. వాష్రూమ్లో టైల్స్ కూడా చూసుకోవచ్చు అండి, చాలా బాగా ఇచ్చారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనం చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు, యాస్టీస్గా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మన వెంటిలేషన్ కోసం ఒక విండో ఇచ్చారు. సో మనకి ఇక్కడ డైనింగ్ ఏరియా కూడా సపరేట్ ఇచ్చారండి. కిచెన్ పక్కనే మనకు డైనింగ్ ఏరియా కూడా ఇచ్చారు. సో ఇక్కడ బ్యాక్ సైడ్ వెళ్ళడానికి ఒక డోర్ ఇచ్చారు. అలాగే లెఫ్ట్ సైడ్లో వెంటిలేషన్ కోసం ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. సో ఇది డైనింగ్ ఏరియా అండి. సో ఇట్లా లోపలికి వెళ్తే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో పూజా రూమ్ ఇచ్చారండి సపరేట్గా. మనకు కిచెన్, పూజా రూమ్ సపరేట్ సపరేట్ ఇచ్చారు. కిచెన్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా చాలా స్పేసెస్గా ఇచ్చారు.
సో ఇది వచ్చేసి మనకు వెనక సైడ్ డోర్ అండి. వెనక సైడ్ డోర్లో మనకు ఇక్కడ వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారండి బ్యాక్ సైడు. సో టోటల్గా ఇది వచ్చేసి నూట యాభై గజాలు వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. హైదరాబాద్ Uppal దగ్గర మనకు chengicherlaలో ఉందండి ఈ ప్రాపర్టీ. సో మీరు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఏ బ్యాంక్లోనైనా లోన్ కూడా తీసుకోవచ్చు. క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీ అండి ఇది. నియర్ బై లొకేషన్ కూడా చూసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది కాబట్టి మీరు ఫ్యూచర్లో కూడా పైన కూడా కట్టుకోవచ్చు. సో మనకు ప్రైస్ వచ్చేసి కోటి పదహారు లక్షలు చెప్తున్నారండి. సో ఇప్పుడు మనం చూస్తున్నది మెయిన్ రోడ్ అండి. ఈ మెయిన్ రోడ్డుకి ఎగ్జాక్ట్గా మనకు ఫోర్త్ బిట్ ఉంటుంది. సో Uppal దగ్గర chengicherlaలో ఉన్నది, వెస్ట్ ఫేసింగ్లో. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.